ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, పంచాయతీ ఎన్నికలు గ్రామ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి హైకోర్టు సంచలన తీర్పు ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల సందడి కొనసాగుతుంది. ఇప్పటికే నామినేషన్ల స్వీకరణ ముగిసింది. ఇక సర్పంచ్, వార్డు మెంబర్లు పోటీ చేసిన అభ్యర్థులు కూడా గుర్తులు కూడా కేటాయింపులు కేటాయించడం జరిగిందనమాట. అయితే రిజర్వేషన్లకు సంబంధించి హైకోర్టులో కీలక వ్యాఖ్యలు చేసింది. ఎందుకంటే పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్ల విషయంలో జోక్యం చేసుకోవాలని కూడా క్లియర్గా చెప్పేసింది అనమాట. రిజర్వేషన్ల వ్యవహారానికి సంబంధించి దాఖలైన ఆరు పిటిషన్లు గురువారం హైకోర్టు విచారణ చేసిందనమాట. దీంతో చట్ట ప్రకారం ఎన్నికల ప్రక్రియలో తాము జోక్యం చేసుకోవాలని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ జనాభా లేని ప్రాంతాల్లో కూడా ఆయా కులాలకు సర్పంచ్, వార్డు మెంబర్లు రిజర్వేషన్ కేటాయించారన్న దానిపైన పలువురు కోర్టులో పిటిషన్ వేశారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్ తప్పుగా కేటాయించారని చెప్పడం జరిగింది. అయితే రిజర్వేషన్ కేటాయించిన చోట సంబంధిత కులానికి చెందిన వ్యక్తులు లేనట్లయితే అసలు ఎన్నికలే నిర్వహించబోని రాష్ట్ర ఎన్నికల సంఘం కోర్టుకు అయితే వివరించింది. ఈ వాదనను రికార్డు చేసుకున్నటువంటి న్యాయస్థానం వివరణ అయితే క్లోజ్ చేయడం జరిగిందనమాట. సంచలన తీర్పు అయితే ఇచ్చిందనమాట. సో ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. సో యథావిధిగా కొనసాగుతుంది అనే విధంగా అయితే చెప్పే ప్రయత్నం చేసిందనమాట.